Hi, welcome to Sritha Vantillu. మనం ఈరోజు ఐదు రకాల చట్నీస్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇవి ఇడ్లీ దోశలకే కాదు, అన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అవేంటంటే Peanut Chutney, Onion Chutney, కొబ్బరి చట్నీ, tomato Chutney, టమాటో కొత్తిమీర చట్నీ, ఐదు రకాలు చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ముందుగా Sritha Vantillu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం ముందుగా వీటి తయారీ విధానం చూద్దాం.
పల్లీ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాము. దీని ముందుగానే నేను పల్లీలు వేయించి పెట్టేసుకున్నాను, పొట్టు తీసేసి పెట్టుకున్నాను. వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఒక గార్లిక్ రెబ్బ, రెండు గ్రీన్ చిల్లీ, కొంచెం సాల్టు, కొంచెం వాటర్ వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. సపరేట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూను మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక రెడ్ రెడ్ చిల్లీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుని చట్నీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, Peanut Chutney రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఆనియన్ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికి నేను సపరేట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూను మినప్పప్పు, రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక వన్ మినిట్. తర్వాత రెడ్ చిల్లీ ఒక ఆరు బాగా వీటిని కూడా వీటితో పాటే ఫ్రై చేసుకోవాలి. రెడ్ చిల్లీ తొందరగానే కలర్ చేంజ్ అయిపోతాయి, ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. తర్వాత రెండు ఆనియన్ను, ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఇవన్నీ బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. చిన్న నిమ్మకాయ అంత సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి సాఫ్ట్ అయితే సరిపోతుంది, కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
తర్వాత కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ కట్టేసి కొంచెంసేపు చల్లారనిద్దాము. వీటన్నిటిని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. తర్వాత పోపు పెట్టుకుందాము. సేమ్ పోపు సేమ్ మనం ఇంతకుముందు చేసాం కదా, అదే విధంగా పోపు పెట్టుకుందాము. సెపరేట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని మినపప్పు ఆవాలు వేసుకొని ఎండుమిర్చి వేసుకొని అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చళ్ళు వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ చట్నీ రెడీ అయిపోతుంది. ఈ చట్నీ చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం ఇప్పుడు coconut chutney ఎలా తయారు చేయాలో చూద్దాము. దీంట్లో పచ్చి కొబ్బరిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. రెండు గ్రీన్ చిల్లీ వేసుకొని చిన్న ముక్క అల్లం ముక్క వేసుకొని పుట్నాల పప్పు అంటాం కదా, అది one and half tablespoon తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ పోసేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, తర్వాత వన్ హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకుంటున్నాను. నేను ఎక్కువ పోపుకి మినపప్పుని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, నాకు మినపప్పే చాలా ఇష్టము. మీరు కావాలంటే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఒక రెడ్ చిల్లీ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేస్తున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని ఆ పేస్ట్లో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. ఇది ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుంది. మీరు కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు వేసుకోవడం వల్ల రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది. నేను ఇన్స్టెంట్గా చేస్తున్నాను. ఇప్పుడు మనం tomato Chutney ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికి నేను నాలుగు టమాటాలు, నాలుగు గ్రీన్ చిల్లీ, ఒక చిన్న ముక్క అల్లం ముక్క తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా తీసుకున్నాను. కొంచెము చింతపండు నానబెట్టుకున్నాను ఒక టేబుల్ స్పూను. తర్వాత పోపు దినుసులు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనము ఓ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ధనియాలు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం కూడా వేసేసుకుందాము. ఒక వన్ సెకండ్ ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. స్టవ్ కట్టేసి చల్లారనిద్దాము. సపరేట్ ప్లేట్లో పెట్టుకుందాం. కొంచెం చల్లారనిద్దాం. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని టమాటోస్ని ఇలా కట్ చేసుకొని వీటిని కూడా మగ్గనివ్వాలి. బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా సాఫ్ట్ అయిపోయాయి కదా, స్టవ్ కట్టేసి చల్లారనిద్దాము. మనం ముందుగా ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లాన్ని కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇవన్నీ బాగా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకొని నానబెట్టుకున్నాం ఆల్రెడీ, దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాము. తర్వాత ఈ టమాటోస్ని కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. దీంట్లో నేను ఆనియన్ని వేసుకొని దీన్ని ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదు, జస్ట్ ఒక టూ సెకండ్స్ గ్రైండ్ చేస్తే సరిపోతుంది. మనకి ఆనియన్స్ ముక్కలు ముక్కలుగా ఉంటేనే చాలా బాగుంటుంది. మనం దీనికి పోపు పెట్టుకుందాము. ఈ చట్నీలో నేను ఏమి పీనట్స్ ఏమి వేయట్లేదు, ఇలాగే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలాగే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పోపును రెడీ చేసుకుందాం. ఆ పోపు దినుసులను వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుని చట్నీలో వేసేస్తే ఎంతో టేస్టీగా ఉండే tomato Chutney రెడీ అయిపోతుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు మనము కొత్తిమీర tomato Chutney ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికి నేను ఒక కప్పు కొత్తిమీర తీసుకున్నాను.
తర్వాత రెండు టమాటాలని ఇలా కట్ చేసి తీసుకున్నాను. జీలకర్ర half table spoon, green chilli ఆరు, వెల్లుల్లి రెబ్బలు రెండు, చిన్న వన్ ఫోర్త్ కప్పు ఆల్రెడీ వేయించుకున్న పల్లీలు తీసుకున్నాను. కొంచెం నానబెట్టిన చింతపండు టూ టేబుల్ స్పూన్స్. మనం ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులో మనం టమాటా కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక ఒక్క నిమిషం ఇట్లా వీటిని ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ అయిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని అన్నిటిని బాగా కుక్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మనము మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. బాగా సాఫ్ట్ అయిపోయాయి కదా, స్టవ్ కట్టేసి మనం వీటిని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని నానబెట్టుకున్న చింతపండు, పల్లీలు అన్నీ వేసేసుకొని అన్నిటినీ గ్రైండ్ చేసుకుందాం. మీరు కావాలంటే పీనట్స్ బదులు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది. నేనేం వాటర్ ఏం యాడ్ చేయట్లేదు, వాటర్ లేకుండానే గ్రైండ్ చేస్తున్నాను. పేస్ట్ రెడీ అయిపోయింది కదా, మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు వేసుకుంటున్నాను, వన్ టేబుల్ స్పూను. మినప్పప్పు బాగా ఫ్రై అవ్వాలి. మినపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేసుకుందాం.
ఆవాలు బాగా చిటపటలాడాలి. ఫ్లేమ్ తగ్గించుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఒక రెడ్ చిల్లీ వేసేసుకొని బాగా అన్నింటినీ ఫ్రై చేసుకుందాం. స్టవ్ కట్టేసి దీన్ని ఈ పేస్ట్లో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి కొత్తిమీర tomato Chutney రెడీ అయిపోతుంది. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ రెసిపీస్కే కాదు, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. కొత్తిమీర కూడా హెల్త్కి చాలా మంచిది. అందుకే అప్పుడప్పుడు మనం కొత్తిమీర పుదీనాతో ఈ విధంగా చేసుకుంటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.